INQUILABTV prime time news కి స్వాగతం. కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలం రామన్నపల్లెకు చెందిన పూరెళ్ల భద్రయ్య కుమారుడు మహేష్ తనకు రామన్నపల్లెలో మూడు గుంటల భూమి ఉందని, ఆ భూమికి పేరు మీద అన్ని రకాల పత్రాలు, పర్మిషన్, రిజిస్ట్రేషన్లు ఉన్నాయని, ఆ భూమిలో తాము సొంత ఇల్లు కట్టుకునే క్రమంలో రామన్నపల్లె గ్రామానికి చెందిన పలువురు భూ కబ్జాదారులు రాజకీయ నాయకుల అండదండలతో తనను ఇల్లు కట్టుకోకుండా బెదిరిస్తున్నారని జమ్మికుంట పోలీస్ స్టేషన్లో పలుమార్లు ఫిర్యాదు చేసినప్పటికీ తనకు న్యాయం జరగలేదని, కమిషనర్ ఆఫ్ పోలీసుకు కూడా ఫిర్యాదు చేశానని అయినా కూడా న్యాయం జరగలేదని, ఇటీవలే హైదరాబాద్ లో హ్యూమన్ రైట్స్ కమిషనర్ కు ఫిర్యాదు చేశానని, తనను బెదిరిస్తున్న భూ కబ్జాదారుల నుండి తన కుటుంబానికి ప్రాణహాని ఉందని, ఇకనైనా సంబంధిత అధికారులు తన వద్ద ఉన్న పత్రాలను పరిశీలించి న్యాయం చేయాలని, భూ కబ్జాదారుల నుండి తనను తన కుటుంబాన్ని కాపాడాలని మీడియా ముఖంగా కోరుతున్నాడు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. నా పేరు పూరెల్ల సురేష్, సన్ ఆఫ్ భద్రయ్య. మాది రామనపల్లి గ్రామము, జమ్మికుంట మండల్, జిల్లా కరీంనగర్ అండి. మా తండ్రి గారికి సంబంధించినటువంటి మా గ్రామంలో అంటే రామన్నపల్లి గ్రామంలో మూడు గుంటల భూమి కలదు. ఇట్టి భూమికి సంబంధించినటువంటి రెవెన్యూ కావచ్చు, ఇరిగేషన్ డిపార్ట్మెంటు కావచ్చు, మున్సిపల్ ఆఫీస్కు సంబంధించినటువంటి ప్రతి డాక్యుమెంట్ నా కాడ ఉందండి. లీగల్గా ఎటువంటి డాక్యుమెంట్స్ అవసరమో నా మూడు గుంటల భూమికి అన్ని డాక్యుమెంట్స్ నా దగ్గర నేను పొంది ఉన్నాను. దీనికి సంబంధించి నేను వీటిని ఎవిడెన్స్గా చేసుకొని తాత్కాలిక నిర్మాణం కోసము అట్టి భూమిలో నేను నిర్మాణం చేపట్టే యొక్క క్రమంలో అక్కడ స్థానికంగా ఉండేటువంటి కొంతమంది భూ కబ్జాదారులు, ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది రాజకీయ నాయకుల యొక్క అండదండలతో నాకు నా మోక పైన దౌర్జన్యం చేయడం జరిగింది. ఇట్టి విషయాన్ని నేను నాకు న్యాయం జరగాలి అని చెప్పేసి ప్రాణభయంతో నేనేం చేసిన అంటే జమ్మికుంట స్థానిక ఎస్హెచ్ఓ గారికి నాలుగు పర్యాయాలు కలిసి నేను పిటిషన్ ఇవ్వడం జరిగింది. అయినా కూడా నాకు తగిన న్యాయం జరగని ఎడల నేను గౌరవ కరీంనగర్ సిపి గారిని కలిసి రెండు సార్లు కలిసి లిఖితపూర్వకంగా ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. అయినా కూడా ఎటువంటి న్యాయం జరగని ఎడల దిక్కుతోచని స్థితిలో నేను హైదరాబాద్ మానవ హక్కుల కమిషన్ని కూడా ఆశ్రయించడం జరిగి జరిగింది. వారు ఏం చేసినారంటే నా ధృవీకరణ పత్రాలన్నీ పరిశీలించిన పిమ్మట స్థానికంగా ఉన్నటువంటి ఎస్హెచ్ఓ గారి మీద వాళ్ళు కేసు ఫిర్యాదు చేయడం జరిగింది. అది దానికి సంబంధించిన case file numbers, total evidences నా కాడ ఉన్నాయండి. అయితే ఇప్పుడు ప్రజెంట్ నేను మీడియా ముఖం ముందుకు ఎందుకు వచ్చినా అంటే నాకు ఈ భూ కబ్జాదారుల నుండి నాకు, నా కుటుంబ సభ్యులకు ప్రాణహాని ఉంది. ఇక రెండవది ఏంది అంటే ఇకనైనా అధికారులు స్పందించి నా యొక్క ధృవపత్రాలను పూర్తిగా పరిశీలించి నాకు తగిన న్యాయం చేయగలరు. ఇంకొక విషయం ఏంటి అంటే ఈ దౌర్జన్యానికి ఒడిగట్టినటువంటి ప్రతి వ్యక్తి పైన చట్టప చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని నేను మీడియా ముఖంగా కోరుకుంటున్నాను. జై హింద్.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.